ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
ఈ రోజే మాకు శోభనం. కానీ నాకు ఏదేవో కొత్త కొత్త శృంగారపు అనుభూతులు పొందాలనే ఆరాటం. ఆ ఆరాటం తీరే మార్గం కోసమే నా ఈ అన్వేషణ.
ఏయ్, ఏం మాట్లాడావా?
లైట్ తీయండి.
నాకు లైట్ ఉంటేనే ఇష్టం.
అమ్మో, నాకు చాలా సిగ్గు. లైట్ తీయండి.
చెప్పాగా, నాకు లైట్ ఉంటేనే ఇష్టం.
వద్దండి.
సంతోషం, సంతోషం, చాలా సంతోషం స్వామి. నువ్వు చల్లగా ఉండాలి స్వామి. నన్ను సంతోషపరిచి నువ్వు విచారంగా ఉన్నావు స్వామి. నువ్వు దీర్ఘాలోచనలో ఉన్నావు. నీ ఆలోచనల వల్ల నువ్వు బాధపడాల్సిన అవసరం వస్తుంది. దాన్ని ఆ భగవంతుడే తప్పిస్తాడు స్వామి. రేపటి నుంచి నువ్వు ఊహించని సంగతులు జరుగుతాయి.
ఏం జరుగుతాయి?
నీ గీత చెరిగిపోదు, రాత మారిపోదు. నీ తలంపులే నీకు తలవంపులయ్యేను స్వామి. నీలో తేజస్సు ఉంది, యశస్సు ఉంది. అందుకే నువ్వు అడగకుండానే చెబుతున్నాను స్వామి. దొరసాని మేలిమి బంగారం, నీకు దేవుడిచ్చిన వరం. అమాయకత్వంతో బెదిరిపోతుందే తప్ప నిన్ను బాధ పెట్టేది కాదు. మచ్చికి చేసుకోవాలా, మనసు మార్చుకోవాలా. దొరసాని మనసు మార్చే ముందు నేనిస్తాను.
జాగ్రత్త స్వామి, 2 చిటికలు మాత్రమే పాలలో కలిపివ్వాలా, ఎక్కువైతే ప్రమాదం సుమా. స్వామి, ఇది ప్రచండ మూలిక, మా గురుదేవులిచ్చారు. దీన్ని నీకివ్వాలనిపిస్తోంది, తీసుకో. ప్రస్తుతం దీని ఉపయోగం నీకు లేదు. 6 పదుల వయసు దాటిన తర్వాతే నీకు ఉపయోగపడుతుంది. స్వామి, మంచి చేయడానికి మాత్రమే దీనిని ఉపయోగించాల, చెడుకు మాత్రం ఉపయోగించకూడదు.
బంగారం, ఏంటి అంత నీరసంగా ఉన్నావు? పెళ్ళైతే అందరూ హుషారుగా ఉంటారు, నువ్వేంటి ఎలా ఉన్నావు? అదే నాకు పెళ్ళైతేనా? అత్త లోపలుందా? అత్త?
వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ.
అమ్మా బంగారం,
ఏంటి బామ్మ?
అక్కడ అమ్మ కూర్చొనుంది, వెళ్ళి కాళ్ళకు మొక్కిరా.
దేనికి?
తప్పు తప్పు, నువ్వు వెళ్ళి మొక్కిరా.
బంగారం, ఆగమ్మా. నీ మనసులోని ఆందోళన అర్థమైంది. ఈ వయసులో కన్నీటిని వృధా చేస్తున్నావు.
మీ మాటలు నాకు అర్థం కావటం లేదు.
నీకున్న చిన్న సమస్యను భూతంలా తలుస్తున్నావు.
నాది చిన్న సమస్య. ప్రతి రాత్రి నేను నరకం అనుభవిస్తున్నాను.
నరకం నువ్వే సృష్టించుకుంటున్నావు.
నేనా?
అవునమ్మా, మనిషి జన్మించి మరణించేంత వరకు 4 దశలు అనుభవించాలి. అవే బాల్యం, యవ్వనం, కౌమార్యం, వృద్ధాప్యం. ప్రతి దశలోనూ దుఃఖాన్ని సుఖాన్ని అనుభవించాలి. కానీ నువ్వు దుఃఖాన్నే కొని తెచ్చుకుంటున్నావు. శరీరానికి కావలసిన ఆహారం, శృంగారం, నిద్ర ఈ మూడు సమపాళ్ళలో లేకపోతే మనిషి జీవన విధానంలో క్రూరమైన మార్పులొస్తాయి. నీ భర్తను చేతులారా నువ్వే దూరం చేసుకోకు. అతనికి సహకరించి ఇష్టంగా నడుచుకో. నీకున్న అపోహలన్నీ పోతాయి. సుఖజీవనాన్ని గడుపుతావు. సాంప్రదాయానికి భయపడకు. అది మనం సృష్టించుకున్నది. క్రమానుగుణంగా జీవనం సాగకపోతే మనిషిలో ఉన్న క్రూర స్వభావం బయటకు వచ్చి విధ్వంసం సృష్టిస్తుంది. చేసే పని తప్పు కాదని నీకు తెలిసిన తర్వాత అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందుతావు. భయాన్ని పోగొట్టుకుని వెళ్ళు. నీకు శుభం.
త్వరగా స్నానం చేయాలి. ఆయనకంటే నేనే ముందుగా గదిలోకి వెళ్ళాలి. ఈరోజు పూర్తి సహకారాన్ని నేను ఆయనకు అందివ్వాలి.
బంగారం, ఇంకా కోపం పోలేదా? సరే, నీ ఇష్టం. సరే, నువ్వు ఎలాగంటే అలాగే. నీ ఇష్టానికి అడ్డు చెప్పను. రా బంగారం, ఈ పాలు తాగు.
బంగారం, బంగారం, నీకేమైంది బంగారం? మాట్లాడు బంగారం, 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 మాట్లాడు బంగారం, నన్ను చూడు బంగారం, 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 అయ్యో లే బంగారం, బంగారం, లే బంగారం, చూడు బంగారం, బంగారం.
నా విపరీతపు కోరిక వల్ల బంగారం నిండు జీవితం ముగిసిపోయింది. అందరూ నన్ను దోషిలా చూశారు, ద్వేషించారు. ఆ బాధ తట్టుకోలేకే ఈ ఒంటరి ప్రయాణం, ఈ ఒంటరి ప్రయాణం.
రంజని, ఏంటి రంజని, అసలే నీకు ఇల్లు కొత్త. నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పానుగా. ఇప్పుడు నేనున్నాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ నేను లేకపోయింటే.
బయట ఏదో శబ్దం వినిపించింది. పొరపాటున కాలు స్లిప్ అయ్యి.
చూడు రంజని, ఇప్పటికే రెండుసార్లు దూరం అయ్యావు. మళ్ళీ ఇంకోసారి దూరం అయితే నేను బ్రతకలేనురా. ఇక నుంచి నీకేమైనా కావాలన్నా, బయటికి వెళ్ళాలన్నా నాతో చెప్పు, నేను వస్తాను. ఓకేనా?
అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు.
ఆత్మ మళ్ళీ బయటకొచ్చింది.
మరి మల్హోత్రా ఏమన్నారు? హలో, కూర్చో. ఎలా ఉన్నావు?
బాగున్నాను.
కాఫీ? ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా. మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు. హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో. ఆయన కూడా సెల్ఫిషే మనలాగా. ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది, కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది. ఇదంతా చెప్పింది నిన్ను బాధ పెట్టడానికి కాదు.
ఏదో చెప్పాలనిపించింది, చెప్పేశానంతే. సరే, లివ్ it. ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే, మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది. ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయ్ చెప్పింది. ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గతం నీకు తెలియాలి. నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా?
మ్యారేజ్ ఆల్బంలో ఉంది. ఈ బ్లడ్ ఏంటి?
Give me the watch.
Car డిక్కీలో ఈ వాచ్ ఎందుకుంది? దీని మీద అంటిన రక్తం ఎవరిది?
వాచ్ it ఇవ్వమన్నానా?
నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు.
రంజని, నా మాట విను, వాచ్ it ఇచ్చే.
నా యాక్సిడెంట్కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి నా దగ్గర ఏదో దాస్తున్నారు. మీరేదో తప్పు చేశారు, అందుకే ఈ వాచ్ అడుగుతున్నారు.
రంజని,
చెప్పండి, మీరెవరినో చంపారు. నాకు నిజం తెలియాలి. Please tell me the truth. నాకు నిజం తెలియాలి.
నిజం చెప్పు, నిజం చెప్పు అని అరుస్తున్నావుగా. అయితే విను, ఈ ఇంట్లో హత్య జరిగింది, కానీ చంపింది నేను కాదు, నువ్వు. ఎస్, నువ్వే చంపావు. నేను నీకు అన్ని విషయాలు చెప్పాను, కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను. అదే నీకు అబార్షన్ అయిందని చెప్పాను కదా. ఆ టైంలోనే యూఎస్ నుండి నా business partner Kaushik first time India వచ్చాడు. బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు. ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదురుకుండానే నువ్వు నాతో గొడవ పడేదానివి. అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది. దాన్ని వాడు అలసుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు.
ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత. ఆ తర్వాత మీరిద్దరు ఫిజికల్గా కూడా ఒకటయ్యారు. ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికొచ్చాడు.
Hi darling, my lovely angel.
ఏంటి, నేను విన్నది నిజమేనా? యుఎస్ వెళ్ళిపోతున్నావట?
Hey come on baby,
వదులు, అడిగిన దానికి ఆన్సర్ చెప్పు.
నేను వచ్చిన పని అయిపోయింది, so I'm going back. So what?
వదులు. నువ్వు నాతో ఏం చెప్పావు? యుఎస్ బిజినెస్లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా.
అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా? You crazy. I'm a business man. ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం it's my hobby.
ఏంటి జోక్ చేస్తున్నావా?
జోక్ అనుకోవటం అది నీ ఇన్నోసెన్స్.
కౌశిక్, అలా మాట్లాడుకో. అలా మాట్లాడితే నాకేదోలా ఉంది. నాకు తెలియకుండానే నా లైఫ్లోకి వచ్చేసావు.
లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు, బట్ నాకు కుదరాలి కదా.
స్టూపిడ్గా మాట్లాడుకో. నువ్వు నాకు కావాలి, నాతోనే ఉండాలి. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోనంతే.
హే, మన మీద లవర్స్ అయినట్టు మాట్లాడతావేంటి?
అంటే 10 నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా?
మోసమా? <laughs> మోసం గురించి మనం మాట్లాడకూడదు డార్లింగ్. ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా. చిల్ రంజని, కమాన్.
వదులు కౌశిక్, ఇక నాకు లైఫ్లో ఎప్పుడు కనిపించుకో.
ఆగు Ranjani, hey please come on Ranjani, please please come on Ranjani, listen to me Ranjani.
Kaushik వదులు. no Kaushik, Kaushik వదులు please. Kaushik please వద్దు. Kaushik, Kaushik, Kaushik please.
Hey please Ranjani, hey please please Ranjani.
Kaushik.
తను స్లిప్పే కింద పట్టంతో తలపగిలి చనిపోయాడు. సడన్గా అదే టైంలో నేను వచ్చేసరికి మెంటల్గా అప్సెట్ అయిన నువ్వు భయంతో నేనెంత చెప్తున్నా వినకుండా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయావు. అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది. నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ముందుగా బాడీని అక్కడి నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కీలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి పూర్తి చేశాను. బహుశా ఆ టైంలోనే నా వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు. నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో లేను, నీకోసం వెతుకుతూ ఉన్నాను. ఇప్పుడు చెప్పు, నేను చేసిన తప్పేంటి? ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను. ఇప్పటికైనా నన్ను నమ్ముతావా?
Sorry Rishi, I love you.
అంటే ఇన్ని రోజులు నీ వెంటపడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన కౌశిక్దన్నమాట.
అవును దుర్గాబాయ్, కానీ నేను ఈ హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు.
పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే. పశ్చాత్తాపడినంత మాత్రాన్న ఆత్మ శాంతించదు.
ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా? నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి. నీకు జరిగిందంతా తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు.
నాకు బ్రతకాలనుంది దుర్గాబాయ్. క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం. అది కాదు దుర్గాబాయ్, ఆత్మనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం. అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా.
నిజమే, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఈ సమస్యకి ఓ దారుంది. కాకపోతే కష్టంతో కూడుకున్నది.
అదేంటో చెప్పండి దుర్గాబాయ్. ఎంత రిస్క్ అయినా పర్వాలేదు, నేను చేస్తాను.
ఇక్కడి నుండి దక్షిణాన 80 కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం 17వ శతాబ్దానికి చెందిన ఓ అతిపెద్ద పురాతన శివాలయం ఒకటుంది. 300 సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది. నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు. ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది.
చేస్తాను దుర్గాబాయ్, దీపారాధన చేస్తాను.
జాగ్రత్త.
శివరంజని, ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి. ఆ కౌశికాత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది. జాగ్రత్త, బయలుదేరు.
కంగారు పడాల్సింది ఏం లేదురా, టెస్టులన్నీ నార్మల్గానే ఉన్నాయి. ఎక్స్రేలో కూడా ఏం లేదు. కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది. దాంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పింది. ఇంకో 10 నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది, తీసుకెళ్ళిపోవచ్చు.
మరి తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేసావా?
చేశాను, బయలుదేరాడంట.
Excuse me,
Yes,
I'm Rishi, Ranjani husband.
please come, మీ గురించి waiting.
తనకి ఎలా ఉంది doctor?
Nothing to worry, she out of danger. Present బాగానే ఉంది.
Thank God. హాస్పిటల్లో ఉందని కాల్ వస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను. Thank you doctor, thank you so much.
Thanks చెప్పాల్సింది నాకు కాదండి, కార్తీక్కి.
Oh sorry, Karthik అంటే మీరేనా? మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడినే కాదేమో. తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా ప్రాబ్లంలో ఉందని తెలిసి సొంత మనుషులు ఆదరించారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను.
నో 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 మిస్టర్ రిషి, అంత పెద్ద మాటలొద్దు.
లేదండి, అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగుణం ఉండాలి. తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి మనసు ఉండాలి. అది మీకుందే.
Thank you.
అయినా తను వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచ్చేవాణ్ణి.
అంటే వదిన్ని పాపని చూడాలనిపించిందంట.
It's okay, I can understand.
Doctor, X-ray ఒకసారి చూడండి.
ఆల్రెడీ చూశాను కదా దుర్గాబాయ్, పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళీ చూడ్డానికి ఏముంది?
ఇప్పుడు మళ్ళీ చూడండి.
ఓ my God, ఏంటిది? రంజని ఎక్స్రేలో 2 స్కల్స్ కనిపిస్తున్నాయి. నేను అర్జెంటుగా రంజనిని కలవాలి.
ఏంట్రా అది డల్గా ఉంది? అందరూ కలిసి టార్చర్ ఏమైనా పెట్టి.
ఏంటి శక్తి అలా చూస్తున్నావు? నేను మొట్టమొదట గోరుముద్దలు తినిపించి పెంచింది నిన్నేనయ్యా.
మీ అత్తయ్యని మీ నుంచి దూరం చేసినందుకు మీ నాన్నగారి కాళ్ల మీద పడి క్షమాపణ అడగాలి. కానీ ఆ అవకాశం కూడా నాకు ఇస్తారో లేదో.
నాన్నగారు ఎలా ఉన్నారు?
నాన్న బాగున్నారు అత్తయ్య. మంజు జరిగిన విషయం అంతా మీతో చెప్పే ఉంటుంది.
చెప్పింది శక్తి. ఇన్నాళ్ళు మా మనసులో ఉన్న ఆశ తిరిగి మేము ఇండియా వచ్చేలా చేసింది. ప్రాణంగా చూసుకున్న మా బిడ్డని ఓ విధంగా అనాథన చేశాం. తనకు నీ భార్య అయ్యే అదృష్టం లేదేమోనని.
పడుకోవాలని ఎన్ని ఏర్పాట్లు చేసావమ్మా. అమ్మా.